ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచి రెండు వందల రోజుల పనులు కల్పించాలి అని BKMU జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు కేటాయించి ముప్పై కోట్లకు పైగా ఉన్న ఉపాధి కార్మికులకు సంవత్సరంలో రెండు వందల రోజులు పనులు కలిగించి రోజుకు ఏడు వందల రూపాయలు కూలీ ఇవ్వాలని bharatiya khet mazdoor union జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం హన్మకొండ బాలసముద్రంలోని కార్యాలయంలో జరిగిన వ్యవసాయ కార్మిక సంఘం సమావేశానికి అధ్యక్షులు మునిగాల భిక్షపతి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకట్రాములు ప్రసంగిస్తూ ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు నిధులలో కోత పెడుతూ కేంద్ర ప్రభుత్వం పేదల పొట్ట కొడుతుందన్నారు. కార్పొరేట్ శక్తుల అనుకూల విధానాలను విడనాడి కార్మిక కర్షకుల ప్రయోజనాల కోసం పాటుపడుతుంటే తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ఇంకెన్నడూ ఇస్తారని ప్రశ్నించారు. కొత్తగా పెన్షన్ల కోసం వృద్ధులు, వితంతువులు, వికలాంగులు లక్షలాది మంది ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారని వారి ఆవేదనను అర్థం చేసుకుని మంజూరు చేయాలన్నారు. సామాజిక పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చేసిన వాగ్దానాలను అమలు జరపాలన్నారు. సిపిఐ చేసిన వాగ్దానాలను అమలు జరపాలన్నారు. మహిళల కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కర్రె లక్ష్మణ్, ఏదునూరి వెంకట్రాజం, బొట్టు భిక్షపతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.